రెండు వేల పంతొమ్మిది ఎన్నికలు దగ్గర పడుతుండటంతో అధికార ప్రతిపక్షాలు తీవ్రంగా కసరత్తు చేస్తున్నాయి. అయితే ఇందులో సెంటిమెంట్కు కొదవలేదు. ఇదంతా ఇప్పుడెందుకు అనుకుంటున్నారా? అందులోకి వెళ్దాం. ఏపీ పాలిటిక్స్లో గోదావరి జిల్లాలది ప్రత్యేక స్థానం. వారు డిసైడ్ చేసిన పార్టీలే రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంటాయి. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో కూడా పశ్చిమ గోదావరి జిల్లాలో tdp క్లీన్ స్వీప్ చేసింది. గత ఎన్నికల్లో టీడీపీకే ఆ జిల్లా వాసులు పట్టం కట్టారు. ఇదిలా ఉంటే ఏపీ రాజకీయాల్లో ఏలూరు నియోజకవర్గం సెంటిమెంట్ ఎన్నికల వేళ గట్టిగా వినిపిస్తోంది. అయితే ఈ నియోజకవర్గంలో ఏ జెండా ఎగిరితే ఆ పార్టీనే అధికారంలోకి వస్తుంది అని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటి వరకు జరిగిన ఎన్నికల చరిత్రను చూపిస్తూ సెంటిమెంట్ గురించి గట్టిగా చెబుతున్నారు. ఈ చరిత్ర ఈనాటిది కాదని, పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి ఈ సెంటిమెంట్ కొనసాగుతుందని విశ్లేషకులు చెబుతున్నారు. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు నియోజకవర్గంలో గెలిచిన పార్టీయే అధికార పీఠాన్ని చేజిక్కించుకుంటోంది. ఇలా ఒకసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది నుంచి రెండు వేల పద్నాలుగు వరకు జరిగింది. ఈ క్రమంలో ఏలూరు నియోజకవర్గంపై ఆయా పార్టీలు ప్రత్యేక దృష్టిని పెడుతున్నాయి. కానీ ప్రస్తుతం ఏలూరు నియోజకవర్గం నుంచి బడేటి కోట రామారావు tdp నుంచి ఎమ్మెల్యేగా ప్రాతినిధ్యం వహిస్తున్నారు. ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్న కోట రామారావుకే ఈసారి కూడా tdp టికెట్ ఖరారు చేసింది. దీంతో రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో కూడా సత్తా చాటాలని బుజ్జి పట్టుదలతో ఉండగా Eluru corporation cooption member Sheikh Mujibur Rahman కొత్తగా రంగంలోకి దిగాలని ప్రయత్నించారు. కానీ ఆయన ప్రయత్నాలు ఫలించలేదు. ఇదిలా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి జిల్లా అధ్యక్షుడు ఆళ్ల నాని అంటే ఆళ్ల కాళీకృష్ణ పోటీలో ఉండగా జనసేన నుంచి రెడ్డి అప్పలనాయుడు బరిలో దిగారు. ఈ క్రమంలో నియోజకవర్గంలో త్రిముఖ పోటీ నెలకొంది. జనసేన పార్టీ కొత్తగా ఎన్నికల బరిలో నిలబడిన కారణంగా tdp, వైసీపీ పార్టీల ఓట్లకు జనసేన గండి కొడుతుందనే గుబులు రెండు పార్టీ వర్గాల్లోనే ఉంది. అయితే ఎన్నికల్లో ఏలూరు నియోజకవర్గ ప్రజలు రాబోయే ఎన్నికల్లో ఏ పార్టీకి అధికారం కట్టబెడతారో వేచి చూడాలి. ఈ వార్తపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. మీకు ఇష్టమైన నాయకుడిని సపోర్ట్ చేయడానికి యూట్యూబ్ కంటే గొప్ప ప్లాట్ఫామ్ ఏది దొరకదు. అందుకే ప్రతి ఒక్కరు ఈ వీడియోకి లైక్ కొట్టి మీ ఫేవరెట్ లీడర్కి మీ సపోర్ట్ ఇవ్వండి. కామెంట్స్లో ఆ లీడర్ ఎవరో అందరికీ చెప్పండి.